నమస్తే, welcome to quick news A P. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల వేళ రాజకీయ పార్టీలో ముమ్మరంగా చేరికలు జరుగుతున్న సంగతి తెలిసిందే. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తెలుగు తమ్ముళ్లు, తెలుగుదేశం పార్టీలోకి వైసీపీ శ్రేణుల చేరికలు కొనసాగుతున్నాయి. వీటిలో బలవంతపు చేరికలు కూడా ఉన్నట్టు అక్కడక్కడ విమర్శలు, ఆరోపణలు కూడా లేకపోలేదు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలో చేరికకు సంబంధించి జిల్లా గోకవరం మండలంలో పంచాయతీ వార్డు మెంబరు చెక్కిడాల వీరలక్ష్మి వ్యాఖ్యలు ఆ ప్రాంతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమయ్యాయి. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ వచ్చారని చూడటానికి వెళితే నన్ను పిలిచి టీడీపీ కండువా వేశారని వీరలక్ష్మి చెప్పారు. వాళ్ళు నాకు పార్టీ కండువా వేయడంలో నా ప్రమేయం ఏమీ లేదని, వాళ్ళు కండువా వేస్తారని కూడా తనకు తెలియదని వీరలక్ష్మి వివరించారు.
గెలిచానండి. నాకేం తెలియదండి, ఇంట్లో ఉన్నదని తీసుకెళ్ళారండి. వెళ్ళి మామూలుగా వీరలక్ష్మి అండి.
ఏం పేరమ్మా మీ పేరేంటి? ఉమ్, ఏం జరిగింది నిన్న?
నిన్న అయితే ప్రస్తుతానికి ఎనిమిది వరకు ఏం జరగలేదండి. జ్యోతుల నెహ్రూ గారు వచ్చి నేను పెళ్లిగానే తయారయ్యానండి.
ఉమ్,
తయారయ్యిందని ఒకసారి రమ్మని నుంచోబెట్టారండి.
ఉమ్,
నుంచోబెట్టి ఒకసారి కండువా కప్పుకో ఏమీ కాదనేసి జ్యోతుల నెహ్రూ గారు పక్కన కూర్చోబెట్టేశారు. అంతవరకు తెలుసండి, నాకు మ్యాటర్ ఏం తెలియదండి.
ఉమ్.
అంతే అండి మ్యాటర్.
అంటే మీరు జాయిన్ అవుతా అన్నారా టీడీపీ పార్టీలో?
నేను అసలు వాళ్ళతో మాట్లాడలేదండి. ఇప్పుడు వచ్చి
ఆ, ఎవరు తీసుకెళ్ళారు మిమ్మల్ని?
మంగరా సీన్గా తీసుకెళ్ళారండి. నాకు అంతే ప్రస్తుతం అదే తెలుసండి, అంతే తెలుసండి.
ఉమ్, తీసుకెళ్ళి మామూలుగా నెహ్రూ గారు పక్కన కూర్చోబెట్టారా?
నాకు అంతకుమించి మ్యాటర్ ఏం తెలియదండి.
మీరేమి ఇష్టపడి వెళ్ళలేదు పార్టీలో, కండువా కప్పమని మీరేం అడగలేదు.
ఇష్టపడి వెళ్ళలేదండి. నేనేం అడగలేదు. పార్టీలోకి వస్తున్నాను నన్ను కలుపుకోండి అని కూడా వాళ్ళు ఎప్పుడు ప్రపోజ్ చేయలేదండి.
ఉమ్.
అంతే అండి.
వాళ్ళ కాళ్ళే బలవంతంగా వేశారమ్మా.
బాగా ఆనందంగా తీసుకెళ్ళి వేసారండి కండువా. అంతే అండి.
అలా ఇంటి పేరు ఏంటమ్మా మీది?
మీరు ఇవన్నీ రాతే
ఆ, చెప్పండి అమ్మా, ఇంటి పేరు చెప్పాలి.
చక్కిడాల వీరలక్ష్మి అండి.
చెక్కడాల వీరలక్ష్మి, ఎనిమిదో నెంబర్ వార్డు మెంబర్ గారు.
ఎనిమిదో నెంబర్.
ఓకే.